హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి మనం బోట్ నెక్కి పైపింగ్ ఎలా వేయాలని చూద్దాము. ఇక్కడ మూలల్లో మనకి కరెక్ట్గా ఈక్వల్గా ఎలా రావాలి అనేది తెలుసుకుందాము. ఇప్పుడు పైపింగ్ అనేది వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ మనకు వేస్ట్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది వేస్ట్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా టర్న్ చేసి స్టిచ్ చేసిన తర్వాత నీట్గా కట్ చేసేసాను. మనకు బయటి వైపుకి ఇలా కనిపిస్తుంది, లోపల వైపుకి ఇలా ఉంటుంది. మనం దీన్ని ఫస్ట్ నెక్ అయితే మనం ఈ షేప్ని కట్ చేసుకొని స్టిచ్ చేసి పెట్టుకున్నాను. లోపల క్యాన్వాస్ ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము ఇది వచ్చేసి వేస్ట్ కుట్టు అండి. ఇది ఇలా మనం షేప్ రావడానికి ఇలా వేస్ట్ కుట్టు ఇలా లూజ్గా వేసుకోవాలి. ఇక్కడ మనం పైపింగ్ వేసిన తర్వాత ఈ కుట్టుని అయితే ఇప్పేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మనం పైపింగ్ పెట్టేటప్పుడు ఇక్కడ వేస్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఈ వేస్ట్ ఫ్యాబ్రిక్ మనం లోపలికి వెళ్ళిపోయేటట్టుగా ఇలా పెట్టుకోవాలి. మనకు పైపింగ్ ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా ఇలా గట్టిగా పట్టుకొని ఇటువైపు కూడా మనం గలీజ్గా కనిపించకుండా ఇలా స్టిచ్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. మనం సింగిల్ పాదంతో లేకుండా డబుల్ పాదంతో కూడా మనం ఈ పైపింగ్ అనేది వేసుకోవచ్చు. మనం పైపింగ్ వేసేటప్పుడు నీట్గా నిదానంగా మనకు పైపింగ్ ఈక్వల్గా రావడానికి ఎడ్జ్కి అయితే కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి ఎడ్జ్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలా ఈ కార్నర్ దగ్గర మనం సూది అనేది ఇలా కిందికి దింపేసి ఇలా మనం క్లాత్ని ఇటువైపు టర్న్ చేసుకుంటూ నీట్గా కుట్టు అనేది ఎడ్జ్కే రావాలి చూడండి. మనం బయటకు కనిపించకుండా అసలు మనం కుట్టు వేసామా లేదా అన్నట్టుగా ఉండాలి. ఇక్కడ మన కార్నర్ దగ్గర వచ్చినప్పుడు దీన్ని ఇలా మర్చి ఇలా పెట్టుకోవాలి. ఈ ఎడ్జ్ దగ్గర మనం సూది అనేది కిందకి దింపుకున్న తర్వాత ఇలా మనం ఈ కార్నర్ దగ్గర కూడా ఇలా ఒక మడత అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మనం టర్న్ అయ్యేటప్పుడు సూది అనేది కిందకే ఉండాలి చూడండి. ఇక్కడ కూడా సేమ్ మన కార్నర్ ఎక్కడ వస్తుందో అక్కడ క్లాత్ని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ని ఇదిగోండి ఇలా ఇలా రావాలి.
ఈ కార్నర్ దగ్గర ఇలా సూది తింపేసి మనం ఎలా టర్న్ తిప్పాలనుకుని ఇక్కడ మనం వచ్చేసి కుచ్చి పెట్టకూడదండి, పెట్టకుండా ఊరికి టర్న్ అనేది తిరగాలి. చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో కార్నర్ దగ్గర కూడా. ఇది కూడా సేమ్ ఇలానే వేసానండి పైపింగ్. కట్ వర్క్ కూడా నీట్గా పైపింగ్ ఇలానే వేసాను. మనకి ఇటువైపు ఫ్యాబ్రిక్ అనేది ఇలా ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం స్టిచ్ చేసుకోకుండా హేమింగ్ అనేది చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇలాంటి పైపింగ్ నేర్చుకోవాలంటే మీరు నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.